అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైనటువంటి ఆకాశాలపై ఉన్న ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ కాపాడమని కోమట్లగూడెం గ్రామస్తులందరి తరపున, కోమట్లగూడెం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా శరణు వేడుతూ రెండవ అధ్యాయం చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ 23వ వచనం నుండి దైవం అంటున్నాడు, మేము అవతరింపజేసిన గ్రంథం గురించి అది మా గ్రంథం అని అవునో కాదో అని మీకు సందేహం ఉన్నట్లయితే దాని వంటి ఒక్క సూరానైనా మీరు రచించి తీసుకురండి. మీ సహచరులందరినీ పిలుచుకోండి. ఒక్క దైవం తప్ప, ఈ భూమి ఆకాశాలను సృష్టించిన ఆ దైవాన్ని తప్ప మరెవ్వరి సహాయాన్నైనా పొందండి. మీరు సత్యవంతులే అయితే ఈ పని చేసి చూపించండి. కానీ మీరు అలా చేయకపోతే నిశ్చయంగా ఎన్నటికీ చేయలేరు. దేవుడు ఒక్కడని ఒప్పుకోండి, భయపడండి. మానవులు రాళ్ళు ఇంధనం కాగల ఆ అగ్నికి. మరణం తర్వాత ఇంకొక లోకం ఉంది, దాంట్లో శిక్షలు ఉన్నాయి, బహుమానాలు ఉన్నాయి అనేది ఆ నరకానికి భయపడండి అని అంటున్నాడు. అది ఆ నరకం అనేది సత్య తిరస్కారుల కొరకు తయారు చేయబడింది. ఎంత అద్భుతమైనటువంటి మాట అంటే, ఈ గ్రంథం ఒక సూర అంటే 114 అధ్యాయాలు ఉన్నాయి. ఒక్క అధ్యయనాన్ని మీరు రచించి తీసుకురండి అంటున్నాడు. ఎలాగ తీసుకురావాలి? ఆ రోజుల్లో ఈ ఖురాన్ అవతరించేటప్పుడు మక్కా ప్రజలు చాలా తెలివి కళ్ళు, పండితులు ఉన్నారు, వాళ్ళల్లో కవులు ఉన్నారు. వాళ్ళు ఒక పేరా తీసుకొచ్చి, ఒక అధ్యాయం తీసుకొచ్చి, ఇదిగో ఖురాన్ కంటే గొప్పది ఇది చూసుకో అని చెప్పి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఎదురుగా సవాల్ విసరటం జరిగింది. కానీ ఎలాంటి సూర అంటే దైవం చెప్పే సూర భూమండలం మొత్తం పఠిస్తూ ఉండాలి. అది నువ్వు అక్కడే రాసుకొని తీసుకొచ్చి ఇగో ఖురాన్ కంటే గొప్పదని చెప్పటం కాదు. ఇప్పుడు ఖురాన్ భూమండలం మొత్తం పఠిస్తున్నారు. ఇక్కడ నమాజ్ అయిపోయిందంటే ఇప్పుడు గుజరాత్లో ఇంకొక 10 నిమిషాల్లో ఫజర్ నమాజ్ అవుతుంటుంది. 2.5 గంటల ముందు అక్కడ మక్కాలో ముందవుతుంది, మలేషియాలో వెనకవుతుంది. ఇట్లా చూసుకుంటే మొత్తం అక్కడ ఇంకా అక్కడ తెల్లారదు, మక్కాలో వెనకవుతుంది. మలేషియాలో ఇప్పుడు అయిపోయింది ఆల్రెడీ, అక్కడ 8దో 9దో అవుతుంటుంది. అమెరికాలో ఇప్పుడు అర్ధరాత్రి అంటే ఇప్పుడే అక్కడ మగరిబ్ నమాజ్ అవుతుంటుంది. ఇట్లా భూమండలం మొత్తం అజా ఉంది. భూమండలం మొత్తం అందరూ కూడా 250 కోట్ల మంది ఈ దైవ గ్రంథంలో ఉన్న వచనాలని పఠిస్తూ ఉంటారు నమాజ్ కోసం. అలాంటి అధ్యాయాన్ని తీసుకురమ్మని అంటున్నాడు దైవం. భూమి ఉన్నంత వరకు ఇలాంటి గ్రంథాన్ని తీసుకురావటం ఇంకెవరి వల్ల కాదు. అంటే ఇది ఒక్కటే మరి దైవ గ్రంథం అని మీరు చెప్తున్నారా? మీ గ్రంథం గురించి మీరు గొప్ప కాదు కాదు కాదు, ఆ మాట అంటలేదు మేము. మనుషులు రచించిన గ్రంథాలకి దైవం ఇచ్చిన గ్రంథానికి తేడా ఉంటుంది. ఇదే గ్రంథం చెప్తుంది దీనికి ముందు పూర్వ గ్రంథాలు ఉన్నాయని.
పూర్వ గ్రంథాలు ఉన్నాయి. ప్రతి జాతిలోనూ ప్రవక్తలను పంపించాను, గ్రంథం అవసరమైన చోట గ్రంథం పంపించాను. ఆ గ్రంథాలని నమ్మాలి, దైవ గ్రంథాలని, ఈ గ్రంథాన్ని నమ్మాలి. ఇదొక్కటే గొప్పది, ఇదే ఓ మీరు నమ్మండి అని చెప్పడం దీని ఉద్దేశం కాదు. ఇది పూర్వ గ్రంథాల్లో సత్యం ఉందని చెప్పడానికి వచ్చింది. పూర్వ గ్రంథాలు దైవ గ్రంథాలు అని చెప్పడానికి వచ్చింది. ఆ గ్రంథాల్లో కూడా భగవంతుడు ఒక్కడే ఉన్నాడని చెప్పడానికి ఈ గ్రంథం వచ్చింది. ఇక ప్రవక్త ఈ గ్రంథాన్ని విశ్వసించి దాని బోధనలకి అనుగుణంగా తమ నడవడికను తీర్చిదిద్దుకునే వారికి సంతోషవార్త వినిపించు. కాలువలు ప్రవహించే ఉద్యానవనాలు వారి కొరకు సిద్ధంగా ఉన్నాయని, ఆ వనాల్లో పండ్లు ఆకారంలో భూలోకంలో పండ్లను పోలి ఉంటాయి. తినటానికి ఏమైనా పండ్లు ఇవ్వబడినప్పుడల్లా వారు స్వర్గంలో వాళ్ళు ఏమంటారంటే, భూలోకంలో ఇలాంటి పండ్లే మాకు ఇవ్వబడేవి అని అంటారు. అక్కడ వారి కొరకు పవిత్రమైనటువంటి భార్యలు ఉంటారు. భూలోకంలో భార్యాభర్తల బంధం పెట్టింది ఆయనే, మళ్ళీ స్వర్గంలో కూడా భార్యాభర్తల బంధం ఉంది, అందులో ఏమాత్రం డౌట్ లేదు. అక్కడ వారు శాశ్వతంగా ఉంటారు. ఇక్కడ ఎప్పుడు భార్యాభర్తల బంధం విడిపోద్దో, గొడవలు పెట్టుకుంటారో, ఎప్పుడు భర్త మరణిస్తాడో, ఎప్పుడు భార్య మరణించిద్దో, ఈ బంధం టెంపరరీ. కానీ పరలోకంలో నీకు భార్యని ఇచ్చిందంటే శాశ్వతంగా, అక్కడ గొడవలు ఉండవు. అక్కడ భార్య ఎంత అందంగా ఉంటుందయా అంటే దైవం చెప్తున్నాడు, భర్త ఎంత అందంగా ఉంటాడంటే భూలోకంలో కంటే 70 రెట్లు అందంగా ఉంటారు. కంటి కింద ఈ యొక్క ఈ కోమలమైనటువంటి చర్మం ఉందే, అలాంటి కోమలమైన చర్మంతో వారు సృష్టించబడతారు. వాళ్ళు స్వర్గంలో నీకు ఇవ్వబడేటటువంటి భార్యని ఒకసారి భూలోకానికి దింపితే, ఇప్పుడు నువ్వు మురిసిపోతున్నావే, ఈ సినిమా హీరోయిన్ల పేర్లు చెప్పుకొని మురిసిపోతున్నావే, ఈ లవ్వురు వాళ్ళ కాలి గొట్టుకు సరిపోరట. ఆమె ఒక్కసారి మొదటి ఆకాశాన్ని తెరదీసి ఇట్ట కిందకు చూస్తే భూలోకం మొత్తం వెన్నెల పరుచుకుంటారు. అలాంటి సుందరి మనుల్ని భార్యగా ఇవ్వటం జరుగుతుంది. అలాంటి లోకం కావాలా? మరి దేవుడు ఒక్కడే ఒప్పుకోకుండా వాళ్ళు ఇష్టానుసారం చేసేటటువంటి జక్కు ముళ్ళగడ్డి సీమునెత్తురు ఆ శిక్షల లోకం కావాలా? ఇలాంటి స్వర్గలోకం కావాలా? నువ్వే తేల్చుకో, నీ మీద ఏ బలవంతం లేదు. నువ్వెవరు నిన్ను బలవంతం చేసి అయ్యా నువ్వు దేవుడు ఒక్కడని ఒప్పుకోవాల్సిందని ఎవ్వరు నీ మీద ప్రెషర్ చేయరు. నీకు ఒక జ్ఞానం ఇవ్వబడ్డది, నీకు ఒక లోకం ఇవ్వబడ్డది, నీకు ఒక బాధ్యత ఇవ్వబడ్డది, నీకు ఒక హక్కు ఇవ్వబడ్డది. అర్థమవుతుందా? నీ హక్కుని నువ్వు కొల్లగొట్టావు, దేవుడి హక్కును నువ్వు కొల్లగొట్టావు, దేవుడి బాధ్యతను నువ్వు విస్మరించావు, దేవుడి లోకంలో ఉన్నావు, దేవుడి అదుపులో ఉన్నావు, కానీ నేను ఊడి అదుపులో లేనని అనుకుంటున్నావు. పుట్టించింది ఆయన, పెంచేది ఆయన, గాలి ఇచ్చింది ఆయన. ఆయన గాలి పిలవకపోతే పావుగంట బతకలేము. ఆయన ఒంట్లో ఉన్న రక్తాన్ని నడిపించకపోతే మనకి ఇక్కడ జీవితమే లేదు. ఆయన ఆకలి పెట్టకపోతే మనకి బతికే లేదు. ఆయన దాహం పెట్టకపోతే మనకి ఇక్కడ జీవితమే లేదు.
అలాంటిది దైవాన్ని వదిలిపెట్టి ఎవరైతే భక్తి చేస్తున్నారో, దైవ గ్రంథాలు అన్నింటిలో చెప్పడం జరిగింది, అది నేను వివరంగా చెప్పగలుగుతాను. దివ్య ఖురాన్లో అంటున్నాడు, దారం తెగిన గాలిపటం లాంటిది. దైవాన్ని వదిలిపెట్టి గ్రంథాల ఆధారం లేకుండా, యుగ పురుషుల మార్గదర్శకత్వం లేకుండా ఎవరైతే భక్తి చేస్తున్నారో అది దారం తెగిన గాలిపటం. దైవానికి చేస్తున్నారంటే చేయట్లేదు, మీకు నచ్చినట్టు చేస్తున్నారు. ఏ గ్రంథ ఆధారం ఉంది? లేదు. అబద్ధి దారం తెగిన గాలిపటం లాంటిది. ఇంకేమంటున్నాడు, వారు వర్షం కురిసింది, వర్షం కురిసినప్పుడు నీళ్లు భూమిలో పారుతూ ఉంటాయి, నేల మీద నొరగొచ్చింది, నొరగలాంటి భక్తి వాళ్ళది. నొరగలాంటి నొరగ ఎగిరిపోతుంది, నొరగ వల్ల ఏ ప్రయోజనం లేదు. భగవంతుని కాదని ఏరే వాళ్ళని మీరు భక్తి చేస్తే అందువల్ల మీరు లాభం పొందలేరు. నీళ్ళ లాంటిది దైవానికి చేసే భక్తి, నొరగ లాంటిది దైవాన్ని కాకుండా ఏరే వాళ్ళకి చేసే భక్తి. వాళ్ళు గురువులు, యుగ పురుషులు, వాళ్ళని గౌరవించాలి, వాళ్ళని ప్రేమించాలి, వాళ్ళని అనుసరించాలి. కానీ వాళ్ళు కూడా దేవుడు అక్కడని చెప్పారనే విషయం మర్చిపోకూడదు. ఇంకా చెప్తున్నాడు, వాళ్ళ భక్తి ఎలాంటిది అంటే, ఒక సాలెపురుగు ఇల్లు కట్టుకుంటుంది. ప్రతి ఎక్కువ జీవులన్నీ ఇల్లు పక్షులు కట్టుకుంటే, మనుషులు కట్టుకుంటారు, అలాగే కొన్ని రకాల జీవులు కట్టుకుంటాయి. సాలెపురుగు కూడా ఇల్లు కట్టుకుంటుంది. సాలెపురుగు ఇల్లు ఎలాంటిదయ్యా అంటే అతి బలహీనమైన ఇల్లు. భూమి మీద జీవరాశుల్లో ఇల్లు అన్నింటిల్లో బలహీనమైన ఇల్లు సాలెపురుగు ఇల్లేనట. ఆ సాలెపురుగు ఇల్లు ఎలా ఉంటుందంటే, వానొస్తే దాన్ని తడవకుండా ఆపలేదు, ఎండొస్తే నీడనీయదు, గాలి వస్తే చిరిగిపోతుంది, అవునా కదా? అలాంటి బలహీనమైన ఇల్లు దైవాన్ని కాదని, సృష్టికర్త అయిన సర్వేశ్వరుని కాదని, ఆ అక్షర పరబ్రహ్మని కాదని, ఆ ఏకైకుడిని కాదని, అరబీలో చెప్తే అల్లా, అరబీ మరి సంస్కృతంలో చెప్తే బ్రహ్మ, ఆయన కాదని మీరు ఎవరికైతే భక్తి చేస్తున్నారో అది ఎలాంటి భక్తి అంటే, సాలెపురుగు ఇల్లు సాలెపురుగుకి ఎలాంటి రక్షణ ఇవ్వలేదో మీ భక్తి కూడా మీకు ఆ అక్షర పరబ్రహ్మను వదిలిపెట్టి చేసే భక్తి మీకు ఎలాంటి రక్షణ ఇవ్వలేదు. సాలెపురుగు గూడు లాంటి భక్తి మీది అంటున్నాడు. ఇంత వివరంగా, ఇంత అర్థమయ్యేలాగా, ఇంత స్పష్టంగా దైవం మనకి గ్రంథాల ద్వారా తెలియజేస్తున్నాడు, గ్రంథాల ద్వారా తెలియజేస్తున్నాడు, యుగ పురుషుల మార్గదర్శకత్వం ద్వారా తెలియజేశాడు. ఇంకా చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఇంకా చాలా మీకు బలాన్ని ఇచ్చాను. మీ బలం ఎలాంటిది అంటే, మీరు బలంగా ఉన్నప్పుడే, యవ్వనంగా ఉన్నప్పుడే మీరు దైవాన్ని తెలుసుకొని దైవ ఆరాధన చేయండి. మీరు ముసలితనం వచ్చిన తర్వాత మీకు కొడుకున్నాడు, వాడు పనికిరానోడు అయిపోయిండు, మీకేం ముసలితనం వచ్చింది, మీకు అక్కడ ఒక 4 ఎకరాలు మామిడి తోట పండు బాగా పండు పండి ఇంకా కోయటానికి వచ్చింది. దాని బాధ్యత ఎవరు కొడుకు తీసుకునేటట్లేడు, తండ్రి ఏమో ముసలితనం వచ్చి మోకాలు నొప్పులు వచ్చి మంచం మీద నుంచి లేచే పరిస్థితి లేదు. ఆ తోట ఏమైపోద్ది? అలా మీ యవ్వనం అలా కాకూడదు, మీ జ్ఞానం అలా కాకూడదు, మీ బాధ్యత అలా కాకూడదు, మీ హక్కు అలా కాకూడదు. మానవ జీవితంలో గొప్ప ఘట్టం యవ్వన ఘట్టం. యవ్వన ఘట్టంలో భగవంతుడిని తెలుసుకొని అన్ని పనులు చేస్తూ భార్యను మంచిగా చూసుకోవాలి, తల్లిదండ్రులు మంచిగా చూసుకోవాలి, అర్థమవుతుందా, పిల్లల్ని మంచిగా పెంచాలి, సంపాదన సంపాదించాలి. వీటన్నింటితో పాటు దేవుణ్ణి తెలుసుకొని దేవుణ్ణి ఆరాధించాలనేది కూడా ఇంకొక పెద్ద బాధ్యత యవ్వనంలో. ఈ పని మీరు చేస్తే మీ జీవితం సుభిక్షమైపోతుంది, మీ జీవితం సురక్షితం అయిపోతుంది, మీ జీవితం మోక్షప్రాప్తి అయిపోతుంది, మీ జీవితం ఆనందకరం అయిపోతుంది, మీ జీవితం ఆత్మసంతృప్తితో ఉంటుంది, మీ జీవితం సాఫల్యం అవుతుంది. అలాంటి అదృష్ట భాగ్యాన్ని ప్రసాదించమని అందరి తరపున మనస్ఫూర్తిగా శరణు వేడుతూ, గ్రంథాలన్నీ నమ్మాలి, ఇది దైవాజ్ఞ. ఎవరైనా నా గ్రంథమే గొప్పదంటే వాళ్ళు మూర్ఖులు, వాళ్ళకి గ్రంథాలు అర్థం కాలే. ఆ భాషలన్నీ అల్లాయే, భాషలన్నీ దైవానియే, భగవంతుడియే. మనుషులందరినీ దైవమే పుట్టించాడు, భూలోకాన్ని ఆయనే సృష్టించాడు, మనుషులందరికీ సమంగా పంచభూతాలని వశం చేశాడు. భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి. నీది గొప్ప నాది గొప్ప, నీ నీళ్ళు గొప్ప నా నీళ్ళు గొప్ప అని కొట్టుకుంటే ఎట్లా ఉంటుందో అర్థమవుతుందా? నీళ్ళు అనేది ఒకటే, పానీ అన్నదే, నీళ్ళు అన్నదే, వాటర్ అన్నదే. అలాగే యుగ పురుషులందరూ కూడా దైవానికి భయపడి దైవాన్ని ఆరాధించిన వారే. తెల్లవారుజామున వచ్చిన వాళ్ళని మనం దేవుడి స్థానంలో నిలబెట్టి నా దేవుడు గొప్ప, నా దేవుడు గొప్ప, నీకు దేవుడు ఎవరు అర్థం కాలే. నా గ్రంథం గొప్ప అంటే నీకు అసలు గ్రంథం ఏంటో అర్థం కాలే, గ్రంథం గొప్పతనం అర్థం కాలే. ఎవరో నీకు ముజావర్ల మాట, పాస్టర్ల మాట, పూజారుల మాటని ఆడే ఆగిపోయినావు. వాళ్ళేమో భక్తిని భక్తిగా చేసుకొని వాళ్ళు నిన్ను దారి తప్పించారు. సొమ్ముబాయ శని బట్టి అన్నట్టుంది మన పరిస్థితి. అలాంటి ఆ యొక్క వ్యవహారం నుంచి బయటికి రావాలి. నీకు సొంతంగా నీ తెలివితేటలతోనే నిన్ను పుట్టించినోడెవరో నువ్వు తెలుసుకోవాలి. ఈ లోకానికి నిన్ను తీసుకొచ్చినోడెవరో నువ్వు తెలుసుకోవాలి. నీ ప్రాణం ఎవరి గుప్పెట్లో ఉందో నువ్వు తెలుసుకోవాలి. నీ యవ్వనం ఎవరి గుప్పెట్లో ఉందో నువ్వు తెలుసుకోవాలి. నీ కంటి చూపు ఎవరి అధీనంలో ఉందో నువ్వు తెలుసుకోవాలి. నీ గుండె కొట్టుకోవటం ఎవరి అధీనంలో ఉందో నువ్వు తెలుసుకోవాలి. నీ చెవులు వినేటటువంటి వినికిడి శబ్దం ఆ వినటానికి ఎవరు చెవులనిచ్చారో ఆ చెవులు చెవుడు రాకుండా ఎవరు నీకు రక్షణ కవచం ఏర్పరిచి నువ్వు బతుకున్నంత వరకు వినాలనేటటువంటి ఒక చెవుల్ని వినికిడి శబ్దాన్ని నీకు అనుగ్రహించాడో, వినటం అనే అదృష్టాన్ని నీకు ఇచ్చాడో ఆయన ఎవరో నువ్వు తెలుసుకోవాలి. అదే మానవ జీవిత పరమార్థం. అలాంటి అదృష్టాన్ని ప్రసాదించమని ఆ దైవంతో మనస్ఫూర్తిగా శరణు వేడుతూ అందరం బాగుండాలి, అందరం బాగుండాలి. స్వార్థాన్ని వేడాలి, అర్థమవుతుందా? అన్యాయాన్ని వేడాలి, న్యాయం వైపు ఉండాలి, నిస్వార్థంగా ఉండాలి, నిష్పక్షపాతంగా ఉండాలి. అప్పుడు దేవుడు నీతో ఉంటాడు.
నువ్వు స్వార్థంతో ఉంటే శనిగాడు నీతో ఉంటాడు, శైతాన్ నీతో ఉంటాడు, సాతాన్ నీతో ఉంటాడు. పక్షపాతంగా ఉండి ఒక వర్గం కొమ్ము కాసిన అంటే అన్యాయంకి వెళ్ళి కొమ్ము కాసిన అంటే శైతాన్ నీతో ఉన్నాడు, శని నీతో ఉన్నాడు, సాతాన్ నీతో ఉన్నాడు. నీ జీవితం సంకనం అయిపోద్ది, నీ జీవితం నష్టం పాలైపోద్ది, నీ జీవితం దుఃఖం పాలైపోద్ది. దానికి నువ్వే మెయిన్ కారణం. నువ్వు అక్రమాలకి, అన్యాయాలకి, స్వార్థానికి కొమ్ము కాసినప్పుడు నీ జీవితంలో టెంపరరీ ఆనందం ఉంటుందేమో తప్ప తర్వాత బలైపోయేది నీ జీవితమే. అలా కాకుండా నిష్పక్షపాతంగా ఉందాం, నిస్వార్థంగా ఉందాం, న్యాయంగా ఉందాం. అలాంటి అదృష్టాన్ని, కాకపోతే కొద్దిగా ముందు కష్టం ఉండొచ్చేమో. ఒక మొక్కైనా దాన్ని రక్షణ కాపాడితే, దాన్ని నీళ్ళు పోసి దాన్ని ఫెన్సింగ్ ఇచ్చి కాపాడితే, కాపాడే సమయంలో చీమలు దాన్ని తినాలని చూస్తాయి ఇత్తన దశలో. ఆ తర్వాత మొక్క దశలో మేకలు గొడ్లు తినాలని చూస్తాయి. ఆ తర్వాత అది అవన్నీ తట్టుకుంది, అవన్నీ తట్టుకొని చెట్టు అయింది. చెట్టు అయిన తర్వాత అయ్యే చీమలు ఆ చెట్టు నీడను బతుకుతాయి, అయ్యే మేకలు అయ్యే జంతువులు ఆ చెట్టు నీడను బతుకుతాయి. అవునా కదా? చిన్నప్పుడు అయ్యే తొక్కాలని చూసి, అయ్యే చంపాలని చూసి, చెట్టు పెద్ద అయ్యేసరికి అయ్యే వచ్చి ఆ చెట్టు కింద సేద తీరతాయి, రక్షణ పొందుతాయి. మనిషి జీవితం కూడా అంతే. నీ ఎదుగుదలలో ఎన్నో ఆటంకాలు రావచ్చు. ఆ ఆటంకాలన్నీ ఎదుర్కొని నువ్వు ఎదిగితే మళ్ళీ అందరూ నీ కింద సపోర్ట్ చేసి <clears throat> నీ ఆసరా కోసం వచ్చేవాళ్ళు. అలాంటి అదృష్ట భాగ్యాన్ని ఉన్నతంగా <clears throat> జీవించే అదృష్టాన్ని మన కోంటగూడెంలో ఉన్న అందరికీ, పిల్లగాళ్ళు చదువుకున్నారు, మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలి, అలాంటి ఉద్యోగాలు వచ్చే అదృష్టాన్ని ప్రసాదించమని, అలాగే వివాహం కోసం ఎదురై చూస్తున్నారు కోమట్లగూడెం గ్రామంలో, మంచిగా వారికి మంచి వివాహ బంధంలో వారికి మంచి భార్య, జీవితకాలం సంతోషంగా ఉండాలి, జీవితకాలం జీవిత భాగస్వామితో ఉండాలి, మంచి వారికి వివాహంలో భార్యల్ని జీవితకాలం సంతోషంగా ఉండి కలుపుగోలుగా ఉండేటటువంటి జీవిత సహచరులను వారికి తొందరగా పెళ్ళయ్యే అదృష్టాన్ని ప్రసాదించు, మంచి పిల్లల్ని వారికి అనుగ్రహించు, అలాగే మంచి సంతానాన్ని అనుగ్రహించు, అలాగే తల్లిదండ్రులకి సేవ చేసుకునే అదృష్టాన్ని ప్రసాదించు. చలామీన్ తదాస్తు. జై హింద్.